Hello everyone, welcome back to my new vlog. And friends, ఇవాళ వీడియో ఏంటంటే వీడియోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి అండ్ కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా వీడియో అయితే ఇది సిరిసిల్ల వెళ్ళిన రోజు వీడియో అన్నమాట. అండ్ ఇంకా అంతకంటే ముందు మా పొలం కోత అయిపోయింది, నేను ఇంకా వెళ్ళలేదు కానీ ఇంకా కాంట అవుతుంది మొత్తం అయితే వడ్లు అయితే కాంట వేయించినామంటే మేము వెళ్ళే వరకే కాంట కూడా అయిపోయింది. ఒకసారి రండి అని చెప్పేసి వీళ్ళైతే మా పొలం చేసేవాళ్ళు, ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను నేను. సో మొత్తానికైతే ఇదిగోండి ఇవే మా వడ్లు. ఈసారి ప్రతిసారి కంటే చాలా తక్కువ వచ్చినాయి అసలు. నిజానికైతే ఎకరంకి ఒక ట్రాక్టర్ కూడా రాలేదు. ఎకరంకి ఒక ట్రాక్టర్ వచ్చింది అనుకోండి అంతే. యాక్చువల్గా అయితే ఎకరంకి అట్లీస్ట్ రెండు ట్రాక్టర్ అయినా రావాలి. చాలా చాలా లాసు, పాపం మాకు కూడా లాసు, వాళ్ళకు కూడా లాసే. ఎందుకంటే ఇట్లా బాగా రాలేదు ఈసారి పొలం అని చెప్పేసి అన్నారు. బట్ ఏం చేస్తా చెప్పండి, మన చేతిలో ఏముంది. సో మొత్తానికైతే ఇవన్నీ దొడ్డు వడ్లే అన్నమాట. అట్లీస్ట్ వన్ ఫిఫ్టీ సంచులో ఎంతో అయినాయి అని చెప్పేసి అన్నారు. చాలా చాలా తక్కువ. నాలుగు ఎకరాలకి ఇంతే వడ్లు వచ్చినాయి. సో నాలుగా ఐదు ఎకరాలు టోటల్గా ఐదు ఎకరాలకి వన్ ఫిఫ్టీ నూట యాభై సంచులు అంటే చాలా తక్కువ. సో ఇది పొలం వేసే వాళ్ళకి తెలుస్తుంది. సో బట్ చాలా తక్కువ వెళ్ళింది. సో వాళ్ళు కూడా అదే బాధపడుతూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా కావాల్సిన ఇవన్నీ పేపర్స్ అవన్నీ ఉంటాయి, ఫార్మాలిటీస్ అన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంకా బయట ఇంకా సిరిసిల్లకి వెళ్దామని చెప్పేసి ఇవి వచ్చేసి ఇంకా బీపీటీ అండి వడ్లు. ఇవి వచ్చేసి ఈసారి ఏదో పేరు నాకు కూడా ఐడి మర్చిపోయాను నేనైతే. సో మొత్తానికి ఇవి అయితే బీపీటీ అన్నమాట. బీపీటీ కూడా చాలా తక్కువ వెళ్ళింది, మూడు నాలుగు క్వింటలు వెళ్ళొచ్చు మొత్తానికైతే ఓవరాల్గా. సో బట్ అట్లా ఏ రకంగా చూసుకున్నా ఈసారి ఫుల్గా లాసు, వాళ్ళకు కష్టపడే వాళ్ళకు కూడా ఎలాంటి లాభం లేకుండా పోయింది. సో మేము ఇంకా ఆడికెళ్ళి ఇది అవన్నీ చూసుకొని సో సిరిసిల్లకైతే బయలుదేరిపోయాము. బట్ ఫుల్గా కోల్డ్ చేసింది నాకైతే, ఫుల్ హెడ్ ఎక్ అవుతూ ఉంది. ఎందుకంటే ఈ మధ్య మొత్తం బ్యాక్ టు బ్యాక్ అన్నీ తిరుగుళ్ళు అయిపోయినాయి. ఇంకా ఊరికి వెళ్ళింది, హైదరాబాద్ వెళ్ళింది, సిరిసిల్ల ఇవన్నీ కూడా కొంచెం నాకు క్లైమేట్ పడక ఇలాగా కొంచెం నాకు తెలిసిందే కదా, జర్నీ అస్సలు పడదు. ఈ జర్నీతో ఫుల్గా హెడేక్ అయిపోయింది నాకైతే. సో lucky తల్లి బ్యాక్ సైడ్ మంచిగా రిలాక్స్ అవుతా ఉంది. సీట్లో పడుకోపెడితే పడుకోవట్లేదు, ఇలా కూర్చుని పెడితేనేమో లేచి కూర్చొని ఇదిగోండి ఇలా మధ్యలో సీట్కి ఇలా వేసుకొని కూర్చొని ఉంది. ఇంకా దాని తర్వాత నేనైతే ఇగో చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చినాము, చెల్లె వాళ్ళ బాబు. ఇంకా lucky తల్లిని ఎందుకంటే హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఎందుకని చెప్పేసి చెల్లె దగ్గర ఉంచేసి, మనవరాలు పుట్టిందని చెప్పాను కదండి, సో తన్ని చూడడానికైతే హాస్పిటల్కి వెళ్తున్నాము. ఇంకా హాస్పిటల్లో లేట్ అవుతుంది, పైగా lucky కి ఎందుకు హాస్పిటల్కి అని చెప్పేసి మళ్ళీ అక్కడ కూడా కార్లో కూర్చొని ఇబ్బంది ఎందుకని ఇంకా చెల్లె దగ్గర ఉంచితే చెల్లె కూడా చూసుకుంటుంది. చెల్లె కూడా ఉండేది సిరిసిల్లలోనే. ఇది చెల్లె వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇది. మా మరిది కూడా ఆ రోజు ఇంట్లోనే ఉన్నారు, డ్యూటీ లేదంట. సో చాలా రోజులైంది వీడి పొట్టిగాన్ని చూసి నేను కూడా చాలా రోజులైంది. ఇంకా చెల్లె కూతురు అయితే స్కూల్కి వెళ్ళిందన్నమాట. ఏదైనా కానీ చిన్నపిల్లలైనా ఎవరైనా కానీ కొంచెం అందరితో కలవడానికి కొంచెం టైం పడుతుంది, దాని తర్వాత వాళ్ళైతే ఫ్రీ అవుతారు అనుకోండి. ఇదిగోండి మొత్తానికైతే మేమైతే హాస్పిటల్కి వచ్చేసినాం. ఇంకా ఇంకా మా కోడలు ఒక దగ్గర ఉంది, మనవరాలు ఒక దగ్గర ఉంది. ఎందుకంటే ఇంకా కొంచెం టెస్టులు అవన్నీ చేపియాలంటే చిల్డ్రన్స్ హాస్పిటల్లో ఉన్నాడు. పాప అయితే చిల్డ్రన్స్ హాస్పిటల్లో ఉంది. బట్ మొత్తానికైతే తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా హ్యాపీగా ఉన్నారు, అదే చాలు. ఫస్ట్ వచ్చేసి మాకు ఒక మనవడు, ఇది ఇక్కడ వచ్చేసి మా బావ అన్నమాట. సో తను వచ్చేసి మా యారాలు, చాలా వీడియోలో చూపించాను కదండి. ఇంకా హాస్పిటల్ నుంచి అయితే తీసుకొని వాళ్ళ మమ్మీ దగ్గరికి తీసుకెళ్తున్నాం, అంటే మా కోడల దగ్గరికి తీసుకెళ్తున్నాం అన్నమాట. త్రీ డేస్ నుంచి కొంచెం అబ్జర్వేషన్లో ఉంచిరన్నమాట. కొంచెం వెయిట్ తక్కువ ఉంది, టూ అండ్ హాఫ్ కేజీ ఏమో వెయిట్ తక్కువ ఉందంటే కొంచెం అబ్జర్వేషన్లో ఇంకా ఉంచేసి ఇంకా దాని తర్వాత అయితే ఇదిగోండి తీసుకెళ్తున్నాము. ఇంకా ఇద్దరిని చూసి ఇంకా మా మనవరాలు ఫస్ట్ అయితే మనవడు, తర్వాత మనవరాలు. బట్ మొత్తానికైతే హ్యాపీ హ్యాపీగా ఇలాగా ఇద్దరు తల్లి బిడ్డలు హెల్దీగా ఉంటే అదే చాలు, అంతకు మించిన హ్యాపీనెస్ ఇంకేముంటుంది చెప్పండి.
వెజ్ అవుతాం అవును. మొత్తం చూపించారా అయ్యా? సరే జావుతాం. పడకొని దాబులకు
అబ్బాయి పాడో అబ్బా పాడరు అబ్బా ఫోటోగారు వచ్చే వీడియో గానా ఆల్రెడీ బాగా ఉండదు.
సెంటర్ రే.
ఇద్దరు తాతలు ఒకేసారి కలిసి
గోలప్పుడు కలవలే కానీ ఇప్పుడు మనవరాలు పుట్టిందని.
మా గోలాప్పుడు కలవలే మరి ఎవరు.
ఆ.
ఆగమాగ. ఆ, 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 ఇద్దరు తాతలు ఎత్తుకోగానే ఏడుస్తుంటారా.
వెనకాల బోళ్ళు అన్నీ పడుతున్నాయి.
సర్జరీ కాదు.
మన ముప్పై వేలు బోరేసి కాదు తిన్నాము. ముప్పై వేలు అయ్యా మన లేబర్ కాడకు ఇంకా.
<laughs> వేడి వేడి మిర్చీలు తినుకుంటా.
వేడి వేడి మిర్చి
పల్వంచ మర్రి పల్వంచ మర్చి మిర్చీలు.
పాలంచ మర్రి ఫేమస్ మిర్చి.
ఇది మిర్చి తినే టైంకి ఏమో పొట్టిది పడుకుంది. వేడి వేడి మిర్చి మిర్చి బజ్జి
మేము తింటున్నాం, మీరు తింటున్నారు.
ఏం చేస్తున్నావు?
అదంతా పాట వస్తుంది ఎంత
ఏం చేస్తున్నావురా?
మక్క రొట్టెలు మక్క రొట్టెలు వేసిన చాలా రోజులు అయింది. ఒక
ఎవరు చేయమన్నారు నీకు మొక్క రొట్టెలు?
ఎవరు చేయమన్నా నువ్వు తినవా?
నేను తిన.
ఎందుకు సరదా అవుతుంది కదా, రెండు రొట్టెలు తిందామని రొట్టెలు చేస్తున్నాయి
దేంతో తింటావు మొక్క రొట్టెలు?
కదా.
దేంతో తింటావు?
ఎందుకు ఇది లేదా మచ్చకూర లేదా?
కూర లేదు, ఏం లేదు. ఏడుంది?
ఇదేంది టమాటా పచ్చిమిర్చి కర్రీ, ఎల్లిపాయ కారం, ఇంకా కొంచెం చికెన్ సూప్ ఉంది.
అది సరిపోతుందా?
ఇంకా అంతే ఇవాళ.
సరే తిను, నువ్వే తిను ఇక.
లేదు ఒక పొద్దుంటావా? నువ్వెందుకు తినవు?
ఏం అన్నమే లేదు.
అన్నం బంద్ చేయాల, అన్నం తినడు బంద్, ఓన్లీ రొట్టెలే.
అంతేనా?
lucky కి ఓరియో లూసిలకి రైస్ అంతే
ఆ ఓరియో లూసి కూడా సరిపోదు, lucky సరిపోదు ఆ రైస్.
చాలు.
ఎంత ఉంది ఇగో చూడు.
ఇందాకే తిన్నా.
ఇది ఇది ఓరియో లూసికి సరిపోతుంది.
ఓరియో లూసిలో కూడా ఓ రొట్టె పెట్టండి. అది
రొట్టె తినేవాళ్ళు.
ఎందుకు తిన్నావు? ఓపిక లేకున్నా ఓపిక తెచ్చుకొని రొట్టెలు చేస్తున్నా. మరి ఇంత సరదా అవుతుంది, మెడల్ నొప్పి అయినా కానీ చూస్తున్నా, చూసుకో. ఇక
ఓకే,
మీకు తినాలనుకుంటే మీరు వండుకొని తినరు, నా వంతు ఇది ఒకటే పని. కష్టపడి రొట్టెలు చేస్తే ఎవరు చేయమన్నారు అని అంటాను.
నేను తినయ్యాల.
తినవా? ఇది తినకపోతే ఏమైతే రేపు తినాలి. ఫస్టే చెప్పాలి కదా ఏం వంట చేయకు నేను తినాలి. ఇప్పుడు అర్ధగంట టైం వేస్ట్ తింటారు.
కానీ.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం లేట్గా తిన్నాం కదా అని చెప్పేసి నేనైతే రాగానే ఇంకా రొట్టెలు చేస్తూ ఉన్నాను. ఇంకా మా పచ్చడి మొత్తం అయితే బూజు వచ్చేసింది. చాలా రోజుల తర్వాత ఓపెన్ చేసి చూసేవరకు చాలా ఖరాబ్ అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.